హలో అండి, నమస్తే, welcome to Pavitra saree house. So ఈ రోజు మీకు చూపించబోయేది న్యూ స్టాక్ వచ్చేసిందండి. న్యూ స్టాక్ చూపించబోతున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇక్కడ చూడండి, నేను వేసుకున్నటువంటి డ్రెస్ బ్యూటిఫుల్ గా ఉంది. ఈ డ్రెస్ వచ్చేసి మనకి Jaipur original Roman silk fabric లో బ్యూటిఫుల్ 3 పీస్ కుర్తి, చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఇప్పుడైతే ఈ స్టాక్ చాలా బాగా ట్రెండీ అండ్ న్యూ స్టాక్. ఇది మనకు వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ అంటే మనకి మ్యాక్సిమం ఈ పడుతున్న డ్రెస్ జస్ట్ 800 బిలో కాబట్టి మీరు ఈ విధంగా ఈ కలెక్షన్స్ మంచి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టాక్ అనేది ఇప్పుడు మన దగ్గర లిమిటెడ్ గా ఉంది అండ్ ప్రెసెంట్ ట్రెండింగ్ ఐటమ్. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది దీంట్లోనే కొన్ని వెరైటీస్. ఫస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను మీకు. మంచి పింక్ కలర్ షేడ్ లో ఉంది. టోటల్లీ మంచి hand work and original real mirror work కూడా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ చాలా మంచిగా Jaipur original Roman silk fabric లో యూనిక్ ఫ్యాబ్రిక్ అండ్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ దుపట్టా చూడండి, మీకు ఈ విధంగా దుపట్టా వచ్చేస్తుంది చూడండి, మంచి జరీ వీవింగ్ కాన్సెప్ట్ లో ఈ విధంగా దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి total 3 piece concept. And next ఒక పీస్ చూపిస్తాను మీకు. నెక్స్ట్ బ్లూ కలర్ లో చూడండి, వావ్, ఇది కూడాను మంచి హ్యాండ్ వర్క్ విత్ ఇక్కడ చూడండి మంచి హ్యాండ్ వర్క్ ఉంది, మంచి వర్క్ వచ్చేసింది. And 3/4 sleeves and dupatta కానీ మనకి మంచి 2.5 లెంత్ ఉంటుంది చూడండి. ఇది మనకి దుపట్టా. సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ చేయొచ్చు. చూడండి ఇక్కడ స్టాక్ మనకి బల్క్ ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మన దగ్గర హోల్సేల్ డీల్ చేస్తాం కాబట్టి మీరు హోల్సేల్ ఇవన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వీడియోలో నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మెసేజ్ చేసి మీరు డైరెక్ట్ గా ఇవన్నీ కూడా ఫొటోస్ రూపంలో కానీ మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకో, లేదంటే వీడియో కాల్ త్రూ కానీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి పీస్ కొంచెం లైట్ లావెండర్ కలర్ షేడ్ లో ఉంది. మంచి heavy neck work with dupatta, మంచి కట్ వర్క్ లో ఉంది చూడండి. Dupatta cut work with sequence work లో మంచిగా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయేది లావెండర్ కలర్ లోనే మంచి కలర్ చూడండి, వావ్. సో ఇదేంటి అంటే ఇక్కడ వర్క్ ఉంది, ఫుల్ ఫుల్ హెవీ వర్క్ ఇక్కడ నెక్ వర్క్ లో. అండ్ ఇక్కడ నుంచి మనకి కట్ చూడండి, కొంచెం ఇక్కడ నుంచి మనకి కట్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంది. అండ్ దుపట్టా వావ్. సో ఇది మనకి ప్రాపర్, ఇది కూడా 3 పీస్ కాన్సెప్ట్. సో ఇవన్నీ ఇప్పుడు నేను ఇస్తున్నాను మీకు ఈ వీడియోలో జస్ట్ 800 బిలో కాబట్టి మీరు ఇవన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర ఏంటి అంటే ఓన్లీ కుర్తీస్ అనేది ఇక్కడ మీకు దొరుకుతాయి. Sari collections, lehengas, gown collections, coat sets, పట్టు శారీ కలెక్షన్స్ కావచ్చు, హెవీ డిజైన్ శారీస్ కావచ్చు, ఇవన్నీ ఇక్కడ మీకు దొరికిపోతాయి. అన్ని కూడా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి హోల్సేల్ లో కాబట్టి మీరు హ్యాపీగా ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. మీరు మీ బిజినెస్ కోసం మంచి ప్లేస్ చెప్పాలంటే Pavitra Saree House Surat లో ఉంది, తెలుగువారి షాప్ అండి. ఇక్కడ మీకు ఏంటంటే ప్రతి ఒక్క శారీస్ లో కావచ్చు, ప్రతి మంచి క్వాలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. అండ్ దాంతో పాటు ట్రస్టబుల్ కాబట్టి మీరు నమ్మి ఇక్కడ నుంచి కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. తక్కువ రేట్ లో మంచి రేట్ ఉంటుంది కాబట్టి మంచి మార్జిన్ పెట్టి మీరు హ్యాపీగా సేల్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది నెక్స్ట్ ప్యాటర్న్. అండ్ ఇప్పుడు చూపించబోయేది స్పెషల్లీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ కొంచెం చిన్న చిన్న అకేషన్స్ లో, వెడ్డింగ్ లో వేసుకొని చాలా బాగుంటుంది చూడండి. ఇది కొంచెం మరూన్ షేడ్ లో ఉంది. ఇది మనకి వచ్చేసి మంచి heavy neck work, cut work border with dupatta. And వీటిలో సైజెస్ మన దగ్గర వచ్చేసి M, L, XL, double XL, triple XL ఉంది కాబట్టి మీరు తీసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇది మంచి ఫ్లోరల్ డిజైన్ లో beautiful piece and trending item. ఇది చూడండి, నెక్ ఇక్కడ చూడండి ఎంత హెవీగా ఉంది. అండ్ ఇప్పుడు మీకు నేను చూపిస్తాను స్టాక్. సో పదే స్టాక్ చూద్దాం మనం. ఇప్పుడు నేను చూపించినటువంటి సెట్ లో ఈ విధంగా మనకి క్యాటలాగ్ వచ్చేస్తుంది. సెట్ మనకి 4 సెట్ ఉంది. ఇందులో అయితే ఆల్రెడీ ఒకటి చూపించాను కదా, ఇది 4 the set. And ఈ విధంగా ప్రాపర్ సెట్ చూడండి, ఈ విధంగా చూడండి ఎంత యూనిక్ గా ఉంది ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది. So totally heavy hand work లో మంచి నెక్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇది మనకి సెట్ బాగుంది కదా చూడండి ఎంత బాగుంది. సో మంచి కలర్. అండ్ మీకు దీంట్లో ఏంటంటే ప్రాపర్ సెట్ 3 పీస్ కాబట్టి సో మంచిగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి బాటమ్ దుప్పట్ట నేను చూపిస్తాను చూడండి. సో ఇది మంచి బనారసి దుప్పట్ట, వావ్. సో ఇలాంటివన్నీ కూడా మీరు డైరెక్ట్ గా హోల్సేల్ లో తీసుకోవచ్చు మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి. సో మీకు ప్రైస్ కూడా నేను చెప్పానండి బిలో 800 కాబట్టి మీరు మీకు మాక్సిమం దీన్ని లైక్ 2000 3000 కూడా హ్యాపీగా మీరు సేల్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ మంచిగా మీరు సేల్ చేసేసుకోవచ్చు. లైక్ మంచి మార్జిన్ పెట్టి మీరు హ్యాపీగా సేల్ చేయొచ్చు కళ్ళు మూసుకొని. సో అలాంటి ఫ్యాబ్రిక్ మేము ఇస్తున్నాం ఇక్కడ. అండ్ ఈ సెట్ చూడండి, సేమ్ కలర్ లో సెట్ ఉంది చూడండి. ఇది 4th set. So ఇది క్యాటలాగ్. సో ఇది మనకి క్యాటలాగ్. సో ఇక్కడ మీరు ఈ విధంగా సెట్ వైజ్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి ఆల్రెడీ కస్టమర్స్ కూడా వచ్చి విజిట్ చేస్తున్నారు. మన షాప్ అండి సూరత్ లో, గుజరాత్ లో ఉంటుంది. సో పర్వత్ పాటియా, పర్వత్ గామ్, బజరంగ్ నగర్ లో కాబట్టి మీరు వచ్చి విజిట్ చేయండి. లేదంటే ఇక్కడ ఆన్లైన్ ఆర్డర్ కార్డ్ మన దగ్గర నుంచి చేసుకోవచ్చు. ఇది కూడా మన దగ్గర ఉన్నటువంటి క్యాటలాగ్ ఐటమ్స్ అన్నమాట. సో ఇవన్నీ కూడా క్యాటలాగ్ ఐటమ్స్. సో ఇప్పుడు నేను చూపించినటువంటి ఇదంతా స్టాక్. సో ఇదంతా కూడా జస్ట్ ఇప్పుడే అరైవల్ అయిపోయింది స్టాక్ కాబట్టి ఈ విధంగా మన దగ్గర 4 the bunch ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇక్కడ చూడండి, ఇది బాగుంది డిజైన్ అయితే, ఇది చాలా బాగుంది. వావ్. సో ఇది నేను మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఈ విధంగా ఉంది సెట్.
సో మీకు ర్యాండమ్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు అయితే. ఎక్సెల్ సైజ్ ఇప్పుడు నేను చూపించబోయేది. ఫ్యాబ్రిక్ అన్ని కూడా ఇప్పుడు నేను చూపించే వాటిలో Jaipur original Roman silk లో ఎంత బాగుందండి పీస్. నేను చూపించడం మర్చిపోయాను అసలు అయితే. సో చాలా బాగుంది పీస్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఇది 800 బిలో అంటే అసలు ఇవ్వాలి నంబర్, అంత బాగుంది ఫ్యాబ్రిక్ చూడండి. అండ్ మీకు దీంట్లో బాటమ్, సో ఇది బాటమ్. ఇందులో పాకెట్ నేను చూసి చెప్తాను మీకు. ఇందులో మనకి పాకెట్ అయితే లేదు. అండ్ ఇది మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి మంచి దుపట్టా. వా. సో ఇలాంటి స్టాక్ మీకు కూడా కావాలి మీ షాప్ కోసం అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి, వెంటనే కాంటాక్ట్ అవ్వండి వీడియోల నెంబర్కి మీ వీడియో కాల్ త్రూ కానీ లేదంటే మీరు కాల్ చేస్తే కానీ ఇవన్నీ కూడా స్టాక్ చూసుకొని మంచిగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ మన దగ్గర ప్రెసెంట్ అవుతుంది కాబట్టి వెంటనే బుక్ చేయండి. ఎందుకంటే మన దగ్గర ఆఫ్లైన్లో స్టోర్ బాగా ఎక్కువ నడుస్తుంది కాబట్టి మీరు ఆన్లైన్ తొందరగా ఆర్డర్ చేసుకుంటే తొందరగా మీకు దొరికిపోతుంది. అండ్ ఇదండి ఈ రోజు వీడియో. అండ్ ఇక్కడ మీకు ఏంటంటే ప్రతి ఒక్క వెరైటీ ఉంది ఒకే దగ్గర. కుర్తీ కావచ్చు, లైక్ శారీస్ కలెక్షన్స్ కావచ్చు, లెహంగాస్ కావచ్చు, coat sets, gown collections, short kurtis, ప్రతి ఒక్క వెరైటీ మీకు ఒకే దగ్గర దొరుకుతుంది. అది కూడా మంచి రేట్లో విత్ మంచి క్వాలిటీతో. తొందరగా కాంటాక్ట్ అవ్వండి వీడియో నెంబర్కి. అండ్ ఇదండి ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియో. అంతవరకు బాయ్.